హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బుజ్జాయి తెలుగు కథల సంచిక నుంచి ఆదర్శ విద్యార్థి అనే మరో కథను వినేద్దామండి. ఆ హై స్కూల్లో రామం కొత్తగా చేరాడు. వాళ్ళ నాన్నగారు ప్రభుత్వోద్యోగి కావడం వలన బదిలీ రావటంతో రామం ఈ ఊరొచ్చి సంవత్సరం మధ్యలో హై స్కూల్లో చేరవలసి వచ్చింది. మధ్యలో చేరటం వలన అంతా కొత్త వాతావరణం అవటం వలన ఓ వారం రోజుల వరకు రామానికి పాఠాలు ఏమీ వంటబట్టడం లేదు. అయినా ఉపాధ్యాయులు చెప్పటం కూడా సరిగా లేదని తోచింది. మరో రెండు మూడు రోజుల్లో తోటి విద్యార్థులతో పరిచయం కలిగింది. తదిమా సెక్షన్లలో వాళ్ళకన్నా వీళ్ళ సెక్షన్లో విద్యార్థులకు ఎప్పుడూ తక్కువ మార్కులు వస్తాయని వాళ్ళ ద్వారా తెలుసుకున్నాడు. దానికి కారణం ఏంటన్నది కూడా ఆలోచించగలిగాడు రామం. ఆ మర్నాటి నుండి రామం ఉపాధ్యాయుడు పాఠం చెప్పటం మొదలుపెట్టిన దగ్గర నుండి పదే పదే లేచి అనుమానాలు అడగసాగాడు. రామం సందేహాలకు సమాధానం చెప్పటం కొంతమంది ఉపాధ్యాయులకు విసుగనిపించేది. అయినా పిల్లలకు కలిగిన అనుమానాలు తీర్చటం ఉపాధ్యాయుని ధర్మం కాబట్టి సమాధానం చెప్పేవారు. కొంతమంది టీచర్లు చిరాగ్గా నిమిష నిమిషానికి అనుమానాలు వస్తే నువ్వేం చదువుతావురా, శుద్ధ మొద్దులా ఉన్నావ్ అనేవారు. అయినా రామం సిగ్గుపడేవాడు కాదు. ఆ సంవత్సరం హాఫ్ ఇయర్లీ పరీక్షలు జరిగాయి. రామం క్లాస్ మొత్తం మీద అన్ని సబ్జెక్టుల్లోనూ ఎక్కువ మార్కులు తెచ్చుకున్నాడు. అంతేకాకుండా అప్పటి వరకు అన్ని సెక్షన్లలో కంటే తక్కువ మార్కులు తెచ్చుకునే విద్యార్థులు రామంతో పాటు మంచి మార్కులు తెచ్చుకున్నారు. పాఠం మధ్యలో సవా లక్ష సందేహాలు వ్యక్తం చేసే రామం అందరికన్నా ఎక్కువ మార్కులు సంపాదించటం ఉపాధ్యాయులకు, హెడ్ మాస్టర్కి ఆశ్చర్యం కలిగించింది. ఒకరోజు హెడ్ మాస్టర్ గారు తన గదిలోకి రామాన్ని పిలిపించి, రామం, మీ టీచర్లందరూ నువ్వు శుద్ధ మొద్దువని నాతో అంటూ ఉండేవారు. మరి నువ్వు ఈ పరీక్షల్లో ఇంత మంచి మార్కులు ఎలా తెచ్చుకోగలిగావు? అదీగాక నీ సెక్షన్లో ఉన్న విద్యార్థులందరికీ కూడా నువ్వు వచ్చిన తర్వాత ఇంతకు ముందు కన్నా ఎక్కువ మార్కులు వచ్చాయి. కారణం ఏమిటి అని అడిగారు. దానికి రామం, సార్, మా సెక్షన్లోని తోటి విద్యార్థులకు ఉపాధ్యాయులు పాఠం చెప్పేటప్పుడు అనుమానాలు వచ్చినా అడగాలంటే మొహమాటం, అంతకు మించి భయం. కొందరైతే వాళ్ళ అనుమానం బయట పెడితే తోటి వాళ్ళు అర్థం కాలేదా అని నవ్వుతారని సిగ్గుపడేవారు. అందువల్ల పాఠం అర్థం కాక ఎంత చదివినా వంటబట్టక పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకోలేకపోయేవారు. అడగందే అమ్మైనా పెట్టదు అన్నట్టు అర్థం కానిది అడిగి తెలుసుకోకపోతే మాస్టర్ ఎందుకు చెబుతారు? చెబుతున్న పాఠం అర్థమవుతోంది కదా అని చెప్పుకుపోతూ ఉంటారు. అందుకే నాకు పాఠం బాగా అర్థమైనా కూడా తోటి విద్యార్థులకు ఇంకా అవకాశం ఉంటుంది కాబట్టి మాస్టార్ని అంతగా అనుమానాలతో వేధిస్తూ ఒకటికి రెండుసార్లు చెప్పించేవాడిని. నేను ఊహించినట్లే తోటి విద్యార్థులకు మాస్టార్ చెప్పిన పాఠం అలా గుర్తుండిపోయేది. అందుకే మా సెక్షన్ మొత్తం తదిమా సెక్షన్ల కన్నా మార్కులు ఎక్కువగా తెచ్చుకోగలిగాము అన్నాడు.
రాము చెప్పిన మాటలు వినగానే హెడ్ మాస్టర్ గారు ఎంతో సంబరపడ్డారు. రాము తెలివితేటలను మనస్సులోనే మెచ్చుకొని, వెరీ గుడ్, నీలాంటి వాళ్ళు విద్యార్థి లోకానికి ఆదర్శప్రాయులు అని అభినందించి తరువాత ఉపాధ్యాయులు అందరినీ సమావేశపరిచి రామం తెలివితేటలను తన సెక్షన్లో విద్యార్థులందరూ మంచి మార్కులు సంపాదించుకోవాలని చేసిన ప్రయత్నం వివరించాడు. ఉపాధ్యాయులందరికీ కూడా రామం ప్రియమైన వాడయ్యాడు. అప్పటి నుండి వారు కూడా విసుగని వ్యక్తపరచక విద్యార్థులకు కలిగిన అనుమానాలకు సరైన జవాబులతో వివరిస్తూ విద్యార్థులను వృద్ధిలోకి తీసుకుని వచ్చారు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.